హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా పేరు ఉషా. ఏంటబ్బా స్పెషల్గా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? రోజు ఆయిల్ కారుతూ అట్లాగే చూస్తున్నారు కదా, ఇవాళ ఒక్కరోజైనా కొంచెం స్పెష స్పెషల్గా చూడండి. ఇవాళ నేను పెళ్ళికి వెళ్తున్నాను. పెళ్ళికి వెళ్ళే ముందు నేను ఎలా రెడీ అయ్యాను, నా ముస్తాబ్ ఏంటని ఒకసారి మీకు కూడా చూపిద్దామనేసి ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకు ఈ స్పెషల్ అంటే మనం ప్రతిరోజు ఏం రెడీ అవ్వం కదా, రెడీ అయిన ఒక్కరోజన్నా కాస్త మీకు చూపించాలి కదండి నేను ఎలా ఉన్నాననేసి. అందుకని ఈ వీడియో చిన్న వీడియో తీస్తున్నాను, ఎవరు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి, మరి మన ఛానల్ ముందుకెళ్ళాలి కదా, మీ చేతిలోనే ఉంది. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, అస్సలేమనుకోవద్దు. ఇప్పుడు వీడియోలోకైతే వెళ్ళిపోదాం. క్రీమ్ రాస్తున్నాను కదా, క్రీమ్ కన్నా ముందు ఈ శారీని చూసారా? శారీ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ పడిందండి, తొమ్మిది వందలు. ఇది కొని రెండు సంవత్సరాలైంది. Two times or three times కట్టుకున్నాను. ఇదే ట్రీ రెండు మూడోసారి అనుకుంటా అండి, రెండు సార్లే కట్టినా ఇంతకుముందు, ఇది మూడోసారి. మరి ఎలా అనిపించిందో. గ్రీన్ కలరు బ్లౌజ్ మొత్తం కలర్ పోయిందండి, చూడండి లైట్గా కనిపిస్తుంది కదా, భలే దెబ్బ అయిపోయింది. చీర మాత్రం భలే ఉంటుంది, జాకెట్ మాత్రం తుస్సుమని కలర్ పోయింది. ఏం చేస్తాం, మనకు తెలిసి తెలియక తీసుకుంటే, మనం తీసుకునేది రెండు సంవత్సరాలకు ఒక చీర, అలా తీసుకునే చీర కూడా ఇలా అయిపోయిద్ది, ఇంకేముంది చెప్పండి. గుండె దమ్మక్కమని జారిపోద్ది అనమాట. నాకైతే అంతే అనిపించిందండి. నేను ఎప్పుడు కొన్ను పెద్దగా, సంవత్సరానికి ఒకటి రెండు కొంటే టాప్ అనమాట. ఆడపిల్లలు ఉన్న తల్లులు వాళ్ళు కొనుక్కునేది ఏమి ఉండదు, ఈ ఆడపిల్లలకి కొని పెట్టడమే సరిపోయిద్ది, అంతే కదా. మీరు మీలో ఎవరైనా ఆడపిల్లలు ఉన్న తల్లులు నా వీడియో చూస్తుంటే మరి అవునో కాదో కామెంట్ చేయండి, లైక్ అన్న ఇవ్వండి, పర్వాలేదు. నేను చూసి అమ్మ నాతో పాటు ఇంకా చాలామంది ఉన్నారని ఫీల్ అయిపోతాను అనమాట. ఇప్పుడు ఇంకా జస్ట్ క్రీమ్ రాసుకున్నాను, fair and lovely. Fair and lovely అని మనం డబ్బాలు డబ్బాలు వాడేది ఏం లేదండి, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మాత్రమే జస్ట్ క్రీమ్ రాసి కొంచెం పౌడర్ రాసి వదిలేస్తాను. మేకప్ అంటారా, అసలు మనం దాని మొహం చూసిందే లేదు ఇంతవరకు తెలుసా. భలే మేకప్లు వేసి లిప్స్టిక్లు వేస్తున్నారా, మనం ఎంతవరకు ఎరగమండి, ఎందుకంటే దాని జోలికే పోలేదు, అవసరం కూడా రాలేదు, అందుకని దాని జోలికి పోలేదు. మా ఇంట్లో కూడా ఇష్టపడలేండి, ఆ ఆలోచన అసలు ఉండదులే. సరే, ఇంకా పెళ్లి కూతురు అమ్మ ఉంది కదా, త అమ్మాయి, తను నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్ అండి, ఫస్ట్ రిలేటివ్. అమ్మాయి గురించి ముందే చెప్పాను కదా, చాలా ఆప్యాయంగా పిలిచింది. నువ్వు ఖచ్చితంగా రావాలి ఉషా, పొద్దున్నే రావాలి, మధ్యాహ్నానికి అమ్మాయిని కార్లు పంపించిన తర్వాత అబ్బాయి ఇంటికి వెళ్ళిద్ది, తర్వాత మనం కాస్త మా ఇంటి దగ్గర అలా రెస్ట్ తీసుకొని సాయంత్రానికి మళ్ళీ ఫ్రెష్ అయ్యి బస్సు పెట్టాము, పెళ్ళికి వెళ్దామని చెప్పింది. నేను అప్పుడు ఓకే అన్నాను అమ్మాయి ఫోన్లో చెప్పినప్పుడు. కానీ వెళ్ళిన తర్వాత మధ్యాహ్నానికి నీరసం వచ్చిందండి. ఎండ ఒక పక్క, హడావుడి ఒక పక్క, పెళ్ళికి వెళ్ళాలంటే అబ్బో ఇప్పటికే బాగా నీరసం వచ్చేసింది నాకు. మళ్ళీ సాయంత్రం నైట్ వరకు వెయిట్ చేసి అప్పుడు బస్సులో వెళ్ళాలంటే ఇంకా అసలు రేపు పొద్దునకి, అదిగాక నైట్ పదిన్నరకు పెళ్ళి, వచ్చేసరికి ఏ పన్నెండు ఒంటి గంట అయ్యిద్ది. మళ్ళీ ఆ నైట్ వాళ్ళ ఇంటికాడ స్టే చేసి పొద్దున్నే వస్తే ఇప్పుడు నా ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది అనుకున్నారు ఈ పిల్లల గోలకి. మా వారు అసలు వద్దంటే వద్దన్నారు. అరవకుండా వెళ్ళి పెళ్ళి ఇక్కడికి అమ్మాయి ఇంటి వరకు వెళ్ళి వచ్చేసేయి, పెళ్ళికి వద్దేం వద్దంటే నేను అమ్మాయి చెప్పిందండి మా ఫ్రెండ్ వెళ్తా వెళ్తానండి అన్నా కూడా ఆయన వద్దంటే వద్దన్నారు. నాకు కూడా నీరసంగా ఉందిలేండి, ఇంకా నేను కూడా వెళ్ళలేను పెళ్ళికి. మనం పెట్టవలసినవి పెట్టేసి వచ్చేసి ఇంకా నేను ఇంటికి వచ్చేస్తాను అనమాట. ఈ నల్ల బస్సులు ఎంత కాస్ట్ అయిందో చెప్పనా? జస్ట్ ఎయిటీ రూపీస్, ఎనభై రూపాయలు అయింది. సింపుల్గా మామూలుగా చైనను నల్లబోసులు వేసుకున్నాను అనమాట. నాకు చైన్ ఉంది కదా, ఆ చైను తాడు ఒక నల్లబోసులు, ఇలా అయితే రెండే. పెద్దగా మనం హెవీగా ఏమేం లేండి. పూలు ఒక మూర మల్లెపూలు. చూసారు కదా నా జడ ఎలా ఉంది. ఇంకా నా ముస్తాబు ఇదేనండి, అయిపోయింది. ఇంకెలా ఉందో మరి కామెంట్ చేయండి. సారీనా నేనా మరి చెప్తారని వెయిట్ చేస్తూ ఉంటాను. బాయ్. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. రేపు మళ్ళీ కలుస్తానుగా. బాయ్.